కత్తులు కటారులు రోజులు పోయాయిరా, ఆటం బాంబులతోటి సచ్చే రోజులొచ్చెరా. కత్తులు కటారులు రోజులు పోయాయిరా, ఆటం బాంబులతోటి సచ్చే రోజులొచ్చెరా. ఆకలి కేకల ఘోషలు మిన్నునంటుతుంటే, ఆకలి కేకల ఘోషలు మిన్నునంటుతుంటే, ఆయుధాలు కొరకు పెట్టు ఖర్చు ఎట్లు సబబురా, ఆయుధాలు కొరకు పెట్టు ఖర్చులెట్లు సబబురా. యుద్ధాలు వద్దని కదలరవో నరుడా, యుద్ధమొస్తే ఏ జీవి మిగలదు మానవుడా. యుద్ధాలు వద్దని కదలరవో నరుడా. మానవులు ఒకటిరా, ప్రాణాలు ఒకటిరా, ఒకరినొకరు చంపజూసే ఆలోచన తప్పురా. మానవులు ఒకటిరా, ప్రాణాలు ఒకటిరా, ఒకరినొకరు చంపు చూసే ఒకరినొకరు సంపజూసే ఆలోచన తప్పురా. పిచ్చోడి చేతినున్న రాయి సంగతి ఎవడెరుగు, పిచ్చోడి చేతినున్న రాయి సంగతి ఎవడెరుగు. యుద్ధోన్మాదుల పిచ్చి గుండెల్లో బాకురా, యుద్ధోన్మాదుల పిచ్చి గుండెల్లో బాకురా. యుద్ధాలు వద్దని కదలరవో నరుడా, యుద్ధమొస్తే ఏ జీవి మిగలదు మానవుడా. యుద్ధాలు వద్దని కదలరవో నరుడా. పక్కింటికి నిప్పంటితో చూస్తూ ఊరుకోమురా, యుద్ధ కీలల నడుమ జగతి నుంచలేమురా. పక్కింటికి నిప్పంటితో చూస్తూ ఊరుకోమురా, యుద్ధ కీలల నడుమ జగతి నుంచలేమురా. శాంతి అంటే స్వర్గమురా, శాంతి మన లక్ష్యమురా. శాంతి అంటే స్వర్గమురా, శాంతి మన లక్ష్యమురా. శాంతిలోనే మన పిల్లల భవిష్యత్తు ఉందిరా, శాంతిలోనే మన పిల్లల భవిష్యత్తు ఉందిరా. యుద్ధాలు వద్దని కదలరవో నరుడా, యుద్ధమొస్తే ఏ జీవి మిగలదు మానవుడా. యుద్ధాలు వద్దని కదలరవో నరుడా.
శ్మశానాల మధ్య విందు యుద్ధోన్మాదుల తంతురా, అది సాగదు పొమ్మన్నాయి సోషలిస్టు శక్తులు. శ్మశానాల మధ్య విందు యుద్ధోన్మాదుల తంతురా, అది సాగదు పొమ్మన్నాయి సోషలిస్టు శక్తులు. యుద్ధోన్మాదం అంటే యుద్ధోన్మాదుల ఆలోచన దారుణ మారణ హోమం. మన అందరి లక్ష్యం శాంతి కపోతాల విహారం. మన అందరి లక్ష్యం శాంతి కపోతాల విహారం. యుద్ధాలు వద్దని కదలరవో నరుడా, యుద్ధం వస్తే ఏ జీవి మిగలదు మానవుడా. యుద్ధాలు వద్దని కదలరవో నరుడా, యుద్ధాలు వద్దని కదలరవో నరుడా.